ఈ Tula Rasi వాళ్ళకి మాటలు చాకచక్యంతో ఎదుటి వాళ్ళని బుట్టలో వేసుకుంటారు. ప్రతిదీ కూడా మనమే పై చేయి అన్నట్టు వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకండి. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి, వివాహం అవడం ఆస్కారం ఉంది. అప్పుడప్పుడు పట్టుదలతో ప్రతి పని సాధిద్దామని ఆలోచిస్తారే కానీ అది కూడా వెనకబడిపోతూ ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల పట్ల ఏకాగ్రత వహించకుండా అనవసర ఆకర్షణతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. భార్యాభర్త అన్యోన్య జీవితం గడుపుతుంటారు. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. ప్రతిదీ కూడా రాజకీయ నాయకులకు కానీ వ్యాపారం చేసిన ఎవరికైనా సరే టైం కొంచెం పర్వాలేదు, మిశ్రమంగా ఫలితంగా ఉంది కదా అని తొందరపాటు నేను చేసుకోకుండా నిదానంగా చేసినట్లయితే ఈ Tula Rasi వాళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ నిత్యం కాసేపు చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. అన్ని ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి కానవస్తుంది.